Hi everyone, welcome to my YouTube channel Ala chandanatho. యాక్చువల్గా ప్రపంచంలో ఉన్న మనుషులందరూ కూడా వాళ్ళ జీవితంలో గొప్ప పొజిషన్కి వెళ్ళాలని, ఎన్నో విజయాలు సాధించాలని కోరుకుంటారు. కానీ అందరికీ ఆ విషయం అనేది సాధ్యపడదు. కేవలం కొద్ది మంది మాత్రమే సక్సెస్ అవుతున్నారు లైఫ్లో. వాళ్ళు అనుకున్న లైఫ్ని వాళ్ళు లీడ్ చేయగలుగుతున్నారు. దీనికి గల కారణం ఏంటి, మిగిలిన వాళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు అనేది క్లియర్గా మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే నా లైఫ్లో కూడా నేను ఏ విధంగా నేను అనుకున్నటువంటి సక్సెస్ని సాధించాను అనేది కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో చాలామందికి తెలిసే ఉంటుంది Law of attraction. దీని గురించి విన్న వాళ్ళు ఉంటారు, అవగాహన ఉన్న వాళ్ళు ఉంటారు, ఇది ఏముందిలే అని వదిలేసే వాళ్ళు కొంతమంది ఉంటారు. ఆల్రెడీ తమ్నేల్ చూశారు కదా, మనం ఏమనుకుంటే అది జరుగుతుందా అనేది చాలామందికి క్వశ్చన్ మార్క్. నిజంగా ఈ ప్రపంచంలో, ఈ విశ్వంలో మనం ఏదనుకుంటే అది జరుగుతుంది. అసలు నిజంగా ఈ Law of attraction ఉందా? ఎస్, ఈ Law of attraction ఎప్పుడో పురాణ కాలాల నుంచి కూడా మన భారతీయ సనాతన ధర్మంలో నిండిపోయి ఉన్నది. కానీ చాలామందికి తెలియదు ఈ విషయం. కొంతమంది దీన్ని నమ్ముతారు, కొంతమంది నమ్మరు. కానీ వాళ్ళు అసలు Law of attraction అంటే ఏంటి చూద్దాం. Law of attraction అంటే మనకి ఈ గ్రావిటేషనల్ ఫోర్స్ ఎట్లా ఉంటుందో, మనం ఏదైతే మనం పైకి రాయి విసిరామనుకోండి మళ్ళీ కిందకి పడుతుంది. అలాగే మన థాట్స్ మనం యూనివర్స్లోకి పంపించినప్పుడు అవే తిరిగి మనకి వస్తాయి. మీరు ఒక్కసారి నిశితంగా పరిశీలించుకుంటే మీ జీవితంలో గతంలో జరిగిన అంశాలన్నీ మీ యొక్క ఆలోచన యొక్క రూపాలు. బాధను మనం ఎవరూ కోరి తెచ్చుకోము, బాధ కావాలి అని కూడా మనం అనుకోము. కానీ మన ఆలోచనలు దుఃఖానికో బాధకో సంబంధించి ఉంటే మన ప్రస్తుత పరిస్థితి లేక భవిష్యత్తులో వచ్చే పరిస్థితులన్నీ కూడా బాధకి సంబంధించే ఉంటాయి. కాబట్టి అందుకే ఎక్కువ మంది పాజిటివ్గా ఆలోచించండి, నెగిటివ్ ఆలోచించొద్దు అనడానికి ముఖ్యమైన మూల సూత్రం ఇది. సో యాక్చువల్గా మనం జరిగేటువంటి లైఫ్ అంతా కూడా ఈ Law of attraction base మీదే ఉంటుంది. అంటే మన ఆలోచనల రూపమే మన జీవితం అన్నమాట. యాక్చువల్గా సైకాలజీకి సంబంధించిలో సైకాలజీ గురించి తెలిసిన వాళ్ళకి లేకపోతే బ్రెయిన్ గురించి తెలిసిన వాళ్ళకి ఒక ఐడియా ఉంటుంది. మన బ్రెయిన్లో రెండు ఉంటాయి, ఒకటి కాన్షియస్ బ్రెయిన్, రెండు sub conscious brain. For example, మీరు ఇప్పుడు ఒక కార్ డ్రైవింగ్ నేర్చుకుంటున్నారు. ఒక 1 మంత్, స్టార్టింగ్ 1 మంత్లో పక్కన వాళ్ళు చిన్న సౌండ్ లేదా డిస్టర్బెన్స్ ఒక మాట మాట్లాడినా కూడా మనకి చాలా భయం వేస్తుంది. ఆ డ్రైవింగ్ చేసేటప్పుడు కాన్సన్ట్రేషన్ అనేది దెబ్బతింటుంది. కానీ ఒక 1 మంత్ మీరు డ్రైవింగ్ నేర్చుకుని ఆ డ్రైవింగ్ అలా కంటిన్యూ ఒక 1 or 2 years కంటిన్యూస్గా మీరు డ్రైవింగ్ మీద ఉన్నప్పుడు, I mean drive చేస్తున్నప్పుడు, మీరు కార్ డ్రైవింగ్ అనేది మీ లైఫ్లో ఒక పార్ట్ అయిపోయినప్పుడు 2 years లేకపోతే తర్వాత అప్పుడు మీరు చూడండి, పక్కన వాళ్ళు ఎంత గోల చేసినా మీరు ఫోన్ మాట్లాడుతూ అయినా లేకపోతే వేరేది ఏదైనా చేస్తూ అయినా కూడా మీరు కార్ డ్రైవ్ చేయగలుగుతారు. ఆటోమేటిక్గా మీ కాళ్ళు క్లచ్, బ్రేక్, యాక్సిలరేటర్ని ఈజీగా కంట్రోల్ చేయగలుగుతుంది. అక్కడ క్లచ్ నొక్కాలి లేకపోతే బ్రేక్ నొక్కాలి అని మీ కాన్షియస్ బ్రెయిన్ చెప్పదు. అదంతా చెప్పేది మీ వెనకాల ఉన్న sub conscious brain. Sub conscious బ్రెయిన్లో ఆ ప్రాసెస్ అంతా ఫిక్స్ అయిపోయి ఉండడం వల్ల మీరు చేసే పని ప్రతి పనికి కూడా అది మీకు తెలియకుండానే మీ యొక్క బాడీని దాన్ని కరెక్ట్గా మూమెంట్ అనేది చేయిస్తుంది. అదేవిధంగా మన ఆలోచనలు మనం ఏదైతే పదే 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 అనుకుంటామో అదే మనకి జరుగుతుంది. మనం తదాస్తు దేవతల గురించి వింటాము. ఉదయాన్నే 4 గంటలకి ఏంజల్స్ వచ్చి మన ప్రేయర్స్ అన్నీ తీసుకుని వెళ్ళి జీసస్కి తెలియజేస్తారు అంటారు. ఇవన్నిటికీ మూల కారణం ఏంటి అంటే ఈ లా ఆఫ్ అట్రాక్షన్. 6 గంటలు అశ్విని దేవతలు ఉంటారా, తదాస్తు దేవతలు ఉంటారు, నువ్వు ఏదైతే గట్టిగా అనుకుంటావో మన అమ్మమ్మలు నానమ్మలు అమ్మ వాళ్ళు కూడా చెప్పినవి వింటాం. కానీ వీటన్నిటికీ సైంటిఫికల్గా ఉండేదే లా ఆఫ్ అట్రాక్షన్. దీని మీద చాలా బుక్స్ ఉన్నాయి. జోసెఫ్ మర్ఫీ రాసిన the power of subconscious brain చాలా మంచి బుక్. ఒకవేళ వీలు కుదిరితే కనుక దాన్ని చదవడానికి ప్రయత్నించండి. సో ఈ లా ఆఫ్ అట్రాక్షన్లో మనం ఫ్యూచర్లో ఎట్లా ప్లాన్ చేసుకోవాలి అంటే, దీనికి మీరు చేయాల్సిన పనులు, మీరు అనుకున్నది అనుకున్నట్టు జరగాలి అంటే మీరు 2 విషయాలు చేయాలి. ఒకటి, మీరు దీన్ని నమ్మాలి. రెండోది, మీరు కావాలి అనుకున్న దాన్ని మీరు ఆల్రెడీ పొందాను అన్నట్టుగా ఊహించుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు రేపొద్దున ఒక ఉద్యోగాన్ని సాధించాలి అనుకుంటున్నారు. డిఎస్సి సపోజ్ ఇప్పుడు మనకున్న హాట్ టాపిక్, డిఎస్సిలో జాబ్ సాధించాలి అని అనుకుంటున్నారు అనుకోండి. మీరు ఆల్రెడీ జాబ్ సాధించినట్టు, మీరు ఆ వృత్తిలో మంచి సక్సెస్గా లీడ్ చేస్తున్నట్టు ఎక్కువసార్లు ఊహించుకుంటూ ఉండండి. సో మీకు తెలియకుండానే మీ పరిస్థితులన్నీ కూడా మీకు ఉద్యోగం సంపాదించి పెట్టడానికి అనుకూలంగా తయారవుతాయి. సో ఇదైతే నమ్మండి, నిజంగా జరిగిన విషయం. నా లైఫ్లో జరిగిన ఎక్స్పీరియన్సెస్ చెప్తాను. సో ఆల్రెడీ నా డిఎస్సి జర్నీ వీడియోలో మీకు చెప్పాను, టెట్ కంప్లీట్ అవ్వడానికి ముందు బుక్స్ మారినవి, I mean మారిన బుక్స్ నేను చదవడానికి 2 మంత్స్ టైంలోనే క్లియర్ చేశాను అని. సో అప్పుడు నాకు మోటివేషన్ అంటే మెంటల్గా చాలా వీక్ అయిపోయాను. సో మోటివేషనల్ వీడియోస్ చాలా చూశాను. దాంట్లో నాకు బాగా అట్రాక్ట్ అయింది ఈ లా ఆఫ్ అట్రాక్షన్. సో ఈ లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా నిజంగా జరుగుతుందా అని చెప్పి నేను ట్రయల్ వేశాను. నాకు 100/100% నాకు దీంట్లో రిజల్ట్ అయితే కనిపించింది. నాకు 150కి 120 మార్క్స్ వచ్చాయి అని నేను బలంగా నమ్మి రోజు అదే నా బ్రెయిన్కి చెప్పుకోవడం స్టార్ట్ చేశాను. నాకు 150కి 120 మార్క్స్ టెట్లో వచ్చాయి అని చెప్పుకుంటూ ఉండేదాన్ని. నిజంగా నాకు వచ్చినటువంటి మార్కులు 125 మార్క్స్ నాకు టెట్లో ఫస్ట్ టెట్ 1లో నాకు వచ్చింది. అదే నేను ఫార్ములాని సేమ్ డిఎస్సి కూడా అప్లై చేశాను. సో ఎప్పుడైతే డిఎస్సి ప్రిపరేషన్ స్టార్ట్ చేశానో అప్పటి నుంచి కూడా నా బ్రెయిన్కి early morning and night time చెప్పుకోవడం అలవాటు చేశాను. నాకు డిఎస్సిలో జాబ్ వచ్చింది అని, నేను టీచర్ జాబ్లో రన్ అవుతున్నాను అని అట్లా చేస్తూ ఉన్నాను. సో ఎగ్జాంపుల్ నెంబర్ 2, నాకు డిఎస్సి జాబ్ కూడా వచ్చింది. ఎగ్జాంపుల్ నెంబర్ 3, నెక్స్ట్ నాకు మా హస్బెండ్కి సంబంధించి ట్రాన్స్ఫర్ అవ్వాలి అని చెప్పేసి అదే పదంగా అంటే వేరే వేరే డిస్టిక్స్లో ఉన్నాము. సో ఆయన కృష్ణా డిస్టిక్, నాది west Godavari. So inter district transfer అనేది చాలా క్రూషియల్ అనమాట, చాలా కష్టమైన పని. కానీ అది కూడా నాకు ఈ లా ఆఫ్ అట్రాక్షన్ యూజ్ చేయడం వల్ల జరిగింది. సో ఇవన్నీ చెప్తున్నాను కదా మేడం, ఎందుకు ఇవన్నీ చెప్తున్నారు, ఇదంతా నమ్మడానికి వీలుగా లేదు అని అనుకోవచ్చు. కానీ దీనిదంతా జరగాలి అంటే ఉత్తి నమ్మకం ఒకటి ఉంటే సరిపోదు, మీరు హార్డ్ వర్క్ కూడా చేయాలి. హార్డ్ వర్క్ ప్లస్ ఈ బిలీఫ్ ఉంటే మీరు అనుకున్నది అనుకున్నట్టు జరుగుతుంది. మన సనాతన ధర్మాల్లో కూడా ఉంటాయి. ఏంటి అంటే భగవంతుడి దగ్గర మీ కష్టాలు చెప్పుకోవడం, మీకు ఏం కావాలనుకుంటున్నారో భగవంతుని కోరుకోండి అంటారు. అలాగే జీసస్కి కానీ అల్లాకి కానీ మన ప్రేయర్స్ అన్నీ, మా బాధలన్నీ మీ ముందు పెడుతున్నాం, అని చెప్పేసి దేవుడికి మనం రోజు ప్రేయర్ చేసుకుంటాం. దీంట్లో కూడా ఉన్న కీ ఫార్ములా ఇదే, లా ఆఫ్ అట్రాక్షన్. మీరు ఏవైతే అనుకుంటున్నారో వాటిని నెరవేరాలి అని ఒకటికి 10 సార్లు చెప్పుకోవడం ద్వారా ఆ మీ బ్రెయిన్లో ఉండే ఆలోచనలన్నీ కూడా యూనివర్స్కి రీచ్ అయ్యి యూనివర్స్ దానికి సంబంధించినటువంటి విధంగా మీ యొక్క లైఫ్ని క్రియేట్ చేస్తుంది. సో ఇది నేను మీకు ఈరోజు చెప్పాలనుకుంటున్న విషయం. సో ఇది ఇప్పుడే ఎందుకు చేయాలి అనిపించింది అంటే యాక్చువల్గా టెట్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళు ఈ ఫార్ములాని అట్లీస్ట్ నైట్ పడుకునే ముందు, మార్నింగ్ లేచిన టైంలోను ఒక్కసారి మీరు మీ బ్రెయిన్తో మాట్లాడుకోండి. మీకు జాబ్ వచ్చినట్టు, లేకపోతే టెట్లో మంచి మార్క్స్తో క్వాలిఫై అయ్యాను అని అనుకోవాలి. అవ్వాలి కాదు, అయ్యాను అని నమ్మించాలి. సో అప్పుడైతే మీ బ్రెయిన్ దానికి అలవాటు అవుతుందో ఆటోమేటిక్గా మీకు సిచ్యువేషన్స్ అన్నీ కూడా దానికి తగ్గట్టుగానే వస్తాయి. ఆ విషయం మీకు తెలీదు, మీ చుట్టుపక్కల వాళ్ళకి కూడా తెలీదు. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నేను పూర్తిగా నమ్ముతున్నాను. నిజంగా మీరు యూనివర్స్ గురించి నమ్మితే కనుక ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇదంతా వినడానికి సోదిలా అనిపిస్తచ్చు, కానీ ఇవన్నీ అక్షర సత్యాలు, చాలామందికి తెలియనటువంటి విషయాలు. మీకు కూడా తెలిసి మీ జీవితంలో కూడా మంచి విజయాలు సాధించాలనే కోరికతోనే నేను మీకు ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఒకవేళ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మిగిలిన వాళ్ళకి కూడా షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఏంటి అంటే ఇది ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మీకు నేను చెప్పినటువంటి విషయాల్లో ఏ విషయమైనా నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సో లైక్ చేయడం ద్వారా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. సో ఎక్కువ మంది దీని గురించి తెలుసుకోగలుగుతారు, వాళ్ళ జీవితాల్లో కూడా ఆనందం నిండుతుంది. Thank you so much. Me valuable టైంని నా కోసం స్పెండ్ చేసినందుకు thank you so much.